శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు మీనరాశి వారి గురించి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి మీనరాశి వారికి ఈ నెలలో గ్రహాల స్థితి పరిశీలించినప్పుడు ముఖ్యంగా కుజుని యొక్క ప్రభావం ఎక్కువగా ఈ రాశి వారి మీద ఈ నెలంతా ఉండబోతుంది. కుజుడు ఈ రాశి వారికి భాగ్యాధిపతి, ధనాధిపతి. అంటే అదృష్టాన్ని ధనాన్ని ఇచ్చే గ్రహం, కుటుంబ సంస్కారాన్ని కుటుంబాన్ని కాపాడే గ్రహం. అటువంటి కుజుడు చతుర్థంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే జాతకుడికి భూమి గృహం లాభం కలిగే అవకాశం ఉన్నది. అంటే రెండు రకాలుగా ఉంది. ఇప్పుడు ధనాధిపతి నాలుగులో ఉండడం వల్ల జాతకుడు తన కుటుంబ సభ్యుల సహకారంతో తను దాచుకున్నటువంటి ధనంతో ఏదన్నా ఒక గృహాన్ని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉన్నది. కుజుడు కాబట్టి అది ఇంటి స్థలం అవ్వచ్చు, పొలం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, అది వ్యక్తిగతంగా ఉంది. భాగ్యాధిపతి అంటే వారసత్వంగా తండ్రి ద్వారా వచ్చినటువంటి ఆస్తి ఏమైనా ఈ సమయంలో మీకు సంక్రమించే అవకాశం ఉన్నది. ఈ రెండు విధాలుగా మీకు స్థిరాస్తి లాభం కలుగుతుంది. దాని తర్వాత ఏంటంటే రాశ్యాధిపతి గురువు, దశమాధిపతి గురువు, ఈ రెండు కూడా గురువు మూడో స్థానంలో ఉండడం వల్ల మీకు అందరికీ మంచి సలహాలు ఇవ్వడం, ఇతరుల సమస్యలు పరిష్కరించడం, ముఖ్యంగా మిగతా వారి అభివృద్ధికి మీరు కారణమవుతూ ఉంటారు మీ యొక్క సలహాతో. ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే ఈ ఆస్ట్రాలజర్సు, జ్యోతిష్కులు, లేదంటే పురోహితులు, ఆధ్యాత్మిక వృత్తిలోను ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నవారికి ఖచ్చితమైనటువంటి అభివృద్ధి వస్తుంది ఉన్నది. అలాగే గురువు మృగశిర నక్షత్రంలోకి రావడం జరిగింది నెలంతా కూడా ఇంచుమించుగా. మరి ఆ గురువు మృగశిరలోకి రావడం, మళ్ళా ఎగైన్ కుజుడు ధన భాగ్యాధిపతిగా చతుర్థిలో ఉండడం, ఇది కూడా జాతకుడు స్వయం కృషితో వృత్తి ద్వారా పూర్వపుణ్య ఫలం వల్ల సొంత గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగే అవకాశం ఉంది. కొంతమందికి ఏంటంటే ఇల్లు ఏమన్నా మారడం కూడా జరుగుతూ ఉంటుంది. అక్టోబర్ పదమూడు లోపు ఉన్న ఇంటి నుంచి వేరే ఇంట్లోకి మారడం కానీ, ప్రభుత్వ క్వార్టర్స్ రావడం కానీ, ప్రభుత్వ గృహం రావడం కానీ, మొత్తం మీద ఒక నూతన గృహంలోకి అద్దెదా లేదా సొంతమా పక్కన పెడితే ప్రవేశించే అవకాశం ఉన్నది. ఇక కామన్గా మీకు ఆరో స్థానంలో రవి స్వక్షేత్ర గతుడవటం వలన ప్రభుత్వం ద్వారా మీకు ఏమైనా సమస్యలున్నా, కోర్టు సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య విభేదాలున్నా అవి ఈ సమయంలో పరిష్కరించే అవకాశం ఉన్నది.
అంటే ఏదన్నా మొత్తం మీద కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమై ఒక సెటిల్మెంట్ జరిగే అవకాశం ఉన్నది. అలాగే మీ లైఫ్లో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉన్నది. అంటే అది వివాహం ద్వారా కాదు, అది ఏదన్నా ఒక గురువు రూపంలోనో స్నేహ రూపంలోనో వృత్తిపరంగానో మీకు ఒక స్త్రీ, ఒక ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి స్త్రీ మీ జీవితంలో ప్రవేశించి మిమ్మల్ని మంచి మార్గంలో పెట్టే ప్రవే ప్రయత్నం చేస్తారు. వారి యొక్క నడవడికలో అంటే వారి యొక్క మార్గదర్శకత్వంలో మీరు మంచి మార్గంలో నడిచే అవకాశం ఉంది. అంటే సాధారణంగా మీరు మీనరాశి వారు ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఉంటారు. వాళ్ళు వెనకాల ఎవరన్నా ఉండి ఒక ఆధ్యాత్మిక గురువు కానీ, ఒక తల్లి కానీ, ఒక భార్య కానీ, ఒక చెల్లి కానీ, ఒక ఫ్రెండ్ కానీ ఉండి ప్రోత్సహిస్తుంటే వాళ్ళు ఇంకా సక్సెస్ పరంగా ప్రయ ముందుకు వెళ్తూ ఉంటారు అన్నమాట. ముఖ్యంగా ఈ ద్విస్వభావ లగ్నం వారికి ఇతరుల సహకారం ఉంటేనే వాళ్ళ జీవితంలో రాణించగలుగుతూ ఉంటారు. వీరు ఎటువంటి వారితో కలిసి ఉంటే అటువంటి ఆలోచనలు అటువంటిగానే అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. అందుకని ఆధ్యాత్మిక రంగంలో ప్రవేశం ఉన్న వాళ్ళతో కలిసి ఉంటే ఆధ్యాత్మికంగా వెళ్తూ ఉంటారు. విద్యారంగంలో అయితే విద్యాపరంగా వెళ్తూ ఉంటారు. సినిమా ఫీల్డ్ అయితే సినిమా ఫీల్డ్గా వెళ్తూ ఉంటారు. లేదు మరే విధంగా అనుకుంటే ఆ రకంగా వెళ్తుంటారు. సో ఏదైనా వీళ్ళు మీనరాశి అన్నది స్వచ్ఛమైనటువంటి సముద్రం లాంటిది, ఒక పాల సముద్రం లాంటిది అన్నమాట. అందులో ఏది కలిస్తే వీళ్ళు ఆ విధంగా రాణించగలుగుతుంటారు. ప్రస్తుతం ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పరిచయం అవడం వల్ల మీలో ఉన్నటువంటి చెడుని కులిని అంతా కడిగివేసి ఒక స్వచ్ఛమైనటువంటి వ్యక్తిగా మీరు మారడానికి ఇది అవకాశం రాబోతుంది. ఎందుకంటే అతి త్వరలో మీ రాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలో ప్రవేశిస్తుంటే శని భగవానుడు మీ రాశిలోకి ఎంటర్ అవుతూ మధ్యలో ఒక సంఘర్షణ ఏర్పడే అవకాశం ఉంది. ఇది మంచి చెడుల మధ్య మార్పుకు కారణం అవుతూ ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా గమనిస్తూ మీలో మార్పును కూడా మీరు గమనిస్తారు. ఫర్ the same time అతి తొందరలో ఈ మీనరాశి వారి యొక్క రాశ్యాధిపతి గురువు వక్రగమనంలోకి మారడం జరుగుతుంది అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి. ఆ మార్పు కూడా చాలా వరకు మీలో మళ్ళా కొత్త అభివృద్ధిని, కొత్త కార్యక్రమాలు ప్రారంభించడం, మీ జీవితాన్ని కొత్తగా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మంచి రోజుల కొరకు మీరు ఎదురు చూస్తారని ఆశిస్తూ, మరి ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి, అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతువు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి. అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం, అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంటే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.